అయోధ్యలో రామ మందిరంలో రెండు మూడు అంతస్తుల పనులు చకచకా సాగుతున్నాయి. అంతేకాదు, ఆలయం లోపల బయట మరో పదమూడు ఆలయాల నిర్మాణం జరగనుంది. ఆ వివరాలను క్లుప్తంగా తెలుసుకుందాం.
కీళ్ల నొప్పులు, ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారా? R N C super speciality hospital, Chintal, Quthbullapur.
అయోధ్యలో కేవలం బాలకరాముడి ఆలయమే కాకుండా మరో పదమూడు ప్రధాన ఆలయాలు నిర్మిస్తామని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ కోశాధికారి స్వామి గురుదేవ్ గురూజీ మీడియాకు వెల్లడించారు. ఈ పదమూడు ప్రధాన మందిరాల్లో ఆరు దేవాలయాలను అయోధ్య రామమందిరం లోపల నిర్మించనున్నట్లు చెప్పారు. మిగిలిన ఏడు దేవాలయాలను అయోధ్య ఆలయ బయట ఏర్పాటు చేస్తామని ఆయన వివరించారు. ఆ పదమూడు ఆలయాల నిర్మాణాలకు సంబంధించిన పనులు ప్రస్తుతం కొనసాగుతున్నాయని తెలిపారు. అయోధ్య రామాలయంలో మరో ఐదు ప్రధాన ఆలయాల పనులు జరుగుతున్నాయని చెప్పారు. రాముడిని విష్ణువు అవతారంగా పరిగణిస్తున్నందున గణపతి, శివుడు, సూర్యుడు, జగదాంబ దేవతల ఆలయాలను నిర్మిస్తున్నామని స్పష్టం చేశారు. ఇక ప్రధాన ఆలయానికి నాలుగు మూలాల్లో ఈ ఆలయాలను నిర్మిస్తారు. ఇక శ్రీరామునికి అత్యంత ప్రీతిపాత్రమైన భక్తుడు ఆంజనేయుడికి ఒక ఆలయం నిర్మిస్తారు. ప్రస్తుతం ఆయా ఆలయాల్లో పాలిషింగ్, ఫినిషింగ్ టచ్ పనులు మిగిలి ఉన్నాయని పేర్కొన్నారు. సీతా రసోయి దగ్గర సీతాదేవి వంటగదిగా పరిగణించబడే ప్రాంతంలో అన్నపూర్ణాదేవి ఆలయాన్ని నిర్మిస్తున్నామని గురుదేవ్ తెలిపారు. వీటితో పాటు రామాలయానికి బయట కూడా మరో ఏడు దేవాలయాలను నిర్మిస్తున్నారు. వాల్మీకి, వశిష్ఠుడు, విశ్వామిత్రుల వారి ఆలయాలతో పాటు రామభక్తురాలు శబరి కోసం ఓ ఆలయం, సీతమ్మను రక్షించేందుకు రావణాసురుడితో తలపడి ప్రాణాలు పోగొట్టుకున్న జటాయువుకు సైతం ఓ ఆలయం సిద్ధమవుతోంది. ఇన్ని ఆలయాల నిర్మాణంతో అక్కడికి ప్రవేశించిన భక్తులకు రామాయణం మొత్తం కళ్ల ముందు నిలుస్తుంది. గురువు గొప్పదనం కళ్లకు కడుతుంది. తనను కొలుచుకునే భక్తులకు రామయ్య ఎంతటి ప్రాధాన్యం ఇస్తారన్నది అవగతమవుతుంది. ఇలా ఆలయంలోకి అడుగుపెట్టిన వారికి పుణ్యమే కాదు, ఓ అద్భుతమైన జీవన సందేశము అందుతుంది. ఈ లక్ష్యంతోనే అయోధ్య ఆలయం పదమూడు విభిన్నమైన ఆలయాల సమాహారంగా మారబోతుంది. దేశ ఆధ్యాత్మిక చరిత్రలో ఓ తురుపు ముక్కగా మిగలబోతోంది.